ప్రణాళికను మనం
A V nine T V వార్తలకు స్వాగతం. ఏలూరు జిల్లా కేఆర్పురం ఐటీడీఏలో పోలవరం నియోజకవర్గంలోని ఏడు మండలాల అధికారులతో వికసిత్ స్వచ్ఛాంధ్ర విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్పై పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు శుక్రవారం సమీక్ష సమావేశం నిర్వహించారు. ఏడు మండలాల అభివృద్ధిపై చర్చించారు. వీటిలో మండలాల సమస్యలు, పరిష్కారాలు, స్థానిక అవసరాలకు ప్రణాళిక ముందుకు తీసుకువెళ్లాలన్నారు.
మనం సిద్ధం చేయవలసి ఉంది. అలాగే దీనికి మండలాల వారీగా వ్యవసాయం, పరిశ్రమలు, సేవ ఈ మూడు సెక్టర్లకు సంబంధించిన విషయాలు, అంటే మనకు బలాన్ని చేకూర్చే అంశాలు ఏంటి, అడ్డంకులు ఏమి ఉన్నాయి, పరిశ్రమలు ఏ అవసరం అవసరం అయి ఉంది.
సౌండ్ చేయకండి.
అలాగే ముఖ్యంగా మనకి పశు సంపద మీద ఎక్కువ ఆదాయం వస్తుంది. సో ఈ పశు సంపద సబ్ సబ్ క్లారిటీ మరింత అభివృద్ధి, సెక్టారు అభివృద్ధి చేసే దిశగా, అంటే దానికి సంబంధించిన ఇండస్ట్రీస్, ప్రాసెసింగ్ యూనిట్స్ లాంటివి మనకి ఏమి కావాలి, ఎలా చేస్తే మన ఆదాయం పెంచుకుంటూ ఉద్యోగాలను కూడా క్రియేట్ చేయగలం అనే అంశాలు మనం దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే పై విధంగా వ్యవసాయం, సేవ ఈ మూడు సెక్టార్లకు సంబంధించిన విషయాలు కూడా మనం ఆలోచించాలి. చెత్త నుంచి సంపదను సృష్టించడం అనేటువంటి విషయం మీద దృష్టి పెట్టాల్సి ఉంది. ఎందుకంటే స్వేచ్ఛ భారత్ కు సంబంధించిన విషయం ఇది కాబట్టి ఎస్డబ్ల్యూపిసి షెడ్స్ అనేవి కేవలం పేరుకు మాత్రమే పైకి చూపిస్తూ ఉండకుండా
ఉపాధికి సంబంధించి అవకాశాలు వచ్చేలా అంశాలను పొందుపరచాలన్నారు. ప్రధానంగా వ్యవసాయానికి సంబంధించిన పంటల సమస్యలు, వీటికి సైన్స్ ల్యాబ్లు నిర్మించి రైతులకు తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడి వచ్చేలా శిక్షణ, ప్రొడక్షన్ ఇచ్చే విధంగా ముందుకు సాగాలని, అదేవిధంగా చేనేత పనులు అభివృద్ధి చేయాలన్నారు.
విజన్ టీమ్ అనేటువంటి అనేది మండలానికి ఫీల్డ్ వర్కర్స్ వస్తారు. దీనికి సంబంధించి సహాయ సహకారాలు కావాల్సినటువంటి డేటాను కూడా వారికి ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే అదేవిధంగా మండల స్థాయిలో కావాల్సిన సమావేశాలు, మీటింగ్లు పెట్టి డేటాను నియోజకవర్గ విజన్ టీం తీసుకోవడం జరుగుతుంది. దీనికి సమయం ఓకే స్పెషల్ ఆఫీసర్స్ కూడా పాల్గొంటారు. అలాగే పీ ఫోర్ సర్వే ద్వారా
వేస్ట్ మేనేజ్మెంట్కి సంబంధించి ప్రత్యేక చర్యలు తీసుకోవాలన్నారు. సోలార్ ప్యానెల్లో సోలార్ బోర్స్ని రైతులకు అందించే విధంగా చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే అన్నారు. ఈ కార్యక్రమంలో ఏడు మండలాల అధికారులు పాల్గొన్నారు. ఏవీ నైన్ టీవీ వార్తలకు స్వాగతం.
దీని మీద మంచి ఆ, స్వర్ణాంధ్రగా తీర్చిదిద్దేటువంటి కార్యక్రమం చేయాలని అనేక కార్యక్రమాలు చేపడుతుంది. మీ అందరూ కూడా మన ఏజెన్సీ ప్రాంతం, మన ప్రాంతంలో ఎక్కువ బడుగు బలహీన వర్గాలు కానీ లేకపోతే ఇప్పుడు కూడా నిరుపేదలు కూడా అలాగే ఉన్నారు, ఇప్పుడు ఉన్నటువంటి విధంగానే ఉన్నారు. మనందరం ప్రత్యేకించి డెవలప్మెంట్ మీద దృష్టి పెట్టాలి. అలాగే స్వర్ణాంధ్ర టీం కూడా మనకి ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటున్నారు. అలాగే ఎంపీడీఎస్ కూడా వారిని కోఆర్డినేషన్ చేసుకుంటూ ఈరోజు గవర్నమెంట్ నుంచి ఎటువంటి ఇన్స్ట్రక్షన్, ట్రైకర్ నుంచి స్పెషల్ ఫండ్స్ తీసుకొస్తే మనకి మంచి ఇమీడియట్లీగా మాకు ఇన్ఫార్మ్ చేయగలిగితే అక్కడ కూడా మనం స్పెషల్ ఫండ్స్ కానీ లేకపోతే అనేకమైన స్వచ్ఛంద సేవా సంస్థలు ఆ, అక్కడ మేట్లు కానీ లేకపోతే ఫ్యూల్ అసిస్టెంట్లు కానీ వాళ్ళు వాళ్ళు కొల్యూడ్ అయిపోయి మంది పేర్లు రాస్తున్నారని.